అలభ్య అక్షయ భక్తి భావ సుగంధమే ఈ వరకాళి పద్యరత్నాకరం. వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు శ్రీ వరకాళీ లీలా వైభవాన్ని మహత్తరంగా రచించగా శ్రీ వరకాళీ పద్యరత్నాకరం గ్రంథంలోని
326 పద్యరత్నాలలోని వేజెండ్ల శ్రీ వరకాళీమాత లీలా వైభవాన్ని తెలియజేస్తున్న 24వ భాగము 179 నుండి 187 పద్యరత్నాలను
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్. దీక్షభూని శక్తి దివ్యముగా గొల్వ తరతరాల కర్మ తరలిపోవు. దీక్షభూని శక్తి దివ్యముగా గొల్వ తరతరాల కర్మ తరలిపోవు. సవ్యమైన రీతి జ్ఞానము పెరుగురా, సవ్యమైన రీతి జ్ఞానము పెరుగురా. కాళికాంబతనయ కనుము కృష్ణా. దీక్షగా శక్తిని దివ్యమైన భావంతో పూజిస్తే తరతరాల కర్మ తొలగిపోతుందిట. సవ్యమైన రీతిలో జ్ఞానం పెరుగుతుంది. జ్ఞానం ఎలా అయినా పెరుగుతుంది. మనం చెప్పుకునేటట్టుగా జ్ఞానం, విజ్ఞానం, సుజ్ఞానం, ప్రజ్ఞానం, అతి జ్ఞానం, విపరీత జ్ఞానం, ఇన్ని రకాల జ్ఞానాలే ఉన్నాయి. కానీ సవ్యమైన రీతిలో జ్ఞానం పెరగాలి. అలా అమ్మ అనుగ్రహంతో పెరుగుతుంది అని. కాళీమాతని దీక్షతో శ్రేష్టమైన పద్ధతిలో ఉపాసించాలి. అలా దివ్యమైన పద్ధతి అంటే పద్ధతులన్నిటిలోకి శ్రేష్టమైనదిగా మనం తెలుసుకోవాలి. పదుగురు మెచ్చేదిగా ఆమోదయోగ్యమైన రీతిలో కాళీమాతను ఉపాసించాలి. అలా ఉపాసన చేయగలిగితే గత జన్మల్లోని చెడు కర్మలన్నీ నశించిపోతాయి. ఆ గత జన్మలోని చెడు కర్మలు నశించిపోతే మనకి ఇప్పుడు ప్రాలబ్ధాలు తగ్గిపోతాయి. ఈ జన్మలో బ్రహ్మ జ్ఞానం కలుగుతుంది. కర్మనిష్ఠులకే బ్రహ్మనిష్టకు అధికారం లభిస్తుంది. అంటే ఆ కర్మనిష్ఠులైనటువంటి వాళ్ళు, కర్మ విష్ఠులైనటువంటి వాళ్ళకే ఈ బ్రహ్మనిష్టకి పొందేందుకు యోగ్యత లభిస్తుంది అని. శ్రీ కాళీమాత ఉపాసన, పూజ, జప, తప, హోమాదులతో కర్మ మార్గం, దానివల్ల బ్రహ్మజ్ఞానం పొందటానికి అనువైన మార్గం ఏర్పడుతుంది. అంతేగాని తాత్కాలిక లాభాల కోసం, సచ్చీలత లేని సుఖాల కోసం నీచమైన పూజల్ని ఆశ్రయించటం వల్ల సాధకులు అధోగతి పాలవుతారు అంటున్నారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. కాళీముఖము సాత్వికం బగునెప్పుడు చూడ తిలకమగు రజోగుణంబు. కాళీముఖము సాత్వికం బగునెప్పుడు చూడ తిలకమగు రజోగుణంబు. ఘనతమో గుణమగు కాళి ముంగురులెల్ల, ఘనతమో గుణమగు కాళి ముంగురులెల్ల, కాళి కాంబతనయ కనుము కృష్ణ. శ్రీ కాళీమాత ముఖం చంద్రబింబంలా చల్లని కాంతితో సత్వగుణ స్వరూపంగా, ఎర్రని కుంకుమ బొట్టు రజోగుణ రూపంగా, నల్లని తలకట్టులోని ముంగురులు వెంట్రుకలు అంటే శిరోజాలు తమోగుణంగా గోచరిస్తూ ఉంటాయి. అంటే త్రిగుణ స్వరూపిణిగా అమ్మ మనకి దర్శనమిస్తుంది. నిజానికి ఆవిడ గుణాతీత అయ్యే ఉంది, కానీ మానవ దృష్టికి త్రిగుణయుతంగా కనిపిస్తుంది. సగుణంగా కాళీమాత అయినప్పుడు ఆదిపరాశక్తి ఆ తల్లి ముఖంలోనే సత్వ రజస్తమో గుణాలు గోచరిస్తాయి. త్రిగుణ త్రిగుణాత్మిక అయిన శ్రీ కాళీమాతను ఉపాసించిన వాళ్ళకి ఆమె నిస్త్రైగుణ్య రూపంగా ప్రత్యక్షమవుతుంది. నిస్త్రైగుణ్య రూపము అంటే ఈ మూడు గుణాల్లో ఏమీ లేనట్టుగా శుద్ధమై పరిశుద్ధమై శుద్ధ సత్వంలోనే ఉంటుందంతే. ఒట్టి సత్వం కూడా కాదు, శుద్ధ సత్వంలో తెల్లని కాంతిలో ప్రత్యక్షం అవుతుంది. మూడు గుణాలు దాటి ఆ తల్లి దర్శనమే సాధకునకు పరాకాష్ట. ఆ మూడు గుణాలను దాటితేనే ఈ తల్లికి తల్లి దర్శనాన్ని పొందే అవకాశం కలుగుతుంది. అప్పుడు అమ్మ కాళీమాత వరాల వర్షం కురిపించేటప్పుడు చక్కగా సత్వగుణంతో శ్వేత వర్షంతో తెల్లని కాంతితో విరాజిల్లుతూ ఉంటుంది. ఆ దేవి సృష్టి చేసేటప్పుడు అరుణకాంతితో ఎర్రని రూపంతో మెరిసిపోతూ ఉంటుంది. దుష్ట సంహారం వేళ కారుమబ్బు వలె తమో గుణంతో జుట్టు విరబోసుకుని భయంకరంగా కనిపిస్తూ భక్తులకి రక్షణ కల్పిస్తుంది, దుష్టులకి భయాన్ని కల్పిస్తుంది అంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. కాలమందు జనులు కరిగిపోవుచునున్న కానకుందురు వారు కాళి మహిమా. కాలమందు జనులు కరిగిపోవుచునున్న కానకుందురు వారు కాళి మహిమ. మునిగే పాపమందు మూర్ఖజనము భువి, మునిగే పాపమందు మూర్ఖజనము భువి కాళికాంబతనయ కనుము కృష్ణ. కాళికాంబతనయ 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 కనుము కృష్ణ.
కాలమహిమతో కళ్ల ముందు ఎంతోమంది కరిగి కానరాకుండా పోతున్నా తాము మాత్రం కరిగిపోము అనుకుంటారు. తాము కరిగిపోతూనే ఉన్నా మాయామోహితులై శ్రీ కాళీమాత మహిమని తెలుసుకోలేకపోతున్నాం. మూర్ఖులైన జనంలా పాపాల్లో మనము మునిగిపోతున్నాం. ప్రతిక్షణం కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది. కాలం గడిచిపోతూ ఉంటుంది. కాలగమనాన్ని ఆపగలిగిన శక్తి ఆదిపరాశక్తి అయిన శ్రీ కాళీమాతకు తప్ప ఎవ్వరికీ లేదు. అలాగే ఆయుర్దాయం తరిగిపోతూనే ఉంటుంది. గమ్యస్థానం దగ్గరయ్యే కొద్దీ మనం చేరవలసిన ప్రదేశం గమ్యస్థానం దగ్గరయ్యే కొద్దీ, అంటే మనం చేరవలసిన ప్రదేశం దగ్గరైన కొద్దీ కాలం కదిలిపోతున్నట్లుగా, దూరం తరిగిపోతున్నట్లుగా ఆయుష్ కూడా తరిగిపోయి గమ్యానికి చేరుకున్నట్టుగా మృత్యువుకి దగ్గరవుతాం. ఇది కాలనియమం. అందరికీ తెలిసిన విలువైన కాలాన్నంతటినీ పాపకార్యాలకే వినియోగిస్తూ మూర్ఖులవుతున్నాం. ఎవరు ఎన్ని చెప్పినా వినకుండా పాపాల్లోనే మునిగిపోతున్నాం. కానీ కాలానికి అధినేత్రి అయిన శ్రీ కాళీమాత మహిమల్ని తెలుసుకునే రీతిలో ఆలోచనలు చేయలేకపోతున్నాం. బ్రతికినంతకాలం ఎక్కువ శాతం పాపపు ఆలోచనతోనే గడుపుతూ వాటి వల్ల వనగూడే తాత్కాలికమైన సుఖాలకి ఆనందాలకి బలి అవుతున్నాం. ఎంతోమంది కాలచక్రంలో నలిగిపోతున్నా, కళ్ల ముందు వారి నాశనం కనిపిస్తున్నా, మాయామోహితులమై వారు నశించిపోతున్నా అప్పటికి కూడా మనం నిలిచి ఉంటాం శాశ్వతము అనే భావం మాయపొర ఎక్కడో ఉంటుంది. అప్పుడు కూడా మనం కాళీమాత శక్తిని, గొప్పదనాన్ని తెలుసుకోలేకపోతున్నాం అంటారు భగవాన్ శ్రీ శ్రీ Venkata Kali Krishna Guru Maharaj వారు.
అభయమిచ్చి నిల్చు ఆపదలో కాళి, పుడమి రక్ష కొరకు పురుషుడౌను. అభయమిచ్చి నిల్చు ఆపదలో కాళి, పుడమి రక్ష కొరకు పురుషుడౌను. విశ్వరక్ష దీక్ష వెలుగుల కాళిరా, విశ్వరక్ష దీక్ష వెలుగుల కాళిరా, కాళికాంబతనయ కనుము కృష్ణా.
ఆపద వచ్చినప్పుడు శ్రీ కాళీమాత అభయమిస్తుంది. లోకరక్షణ కోసం పురుష రూపం ధరిస్తుంది. విశ్వరక్షణా దీక్షతో అనేక కాంతులు వెదజల్లే పరాశక్తి శ్రీ కాళీమాత. ఆపదలో ఉండి దాని నుంచి బయటపడే మార్గం కనిపించక కొట్టుమిట్టాడుతున్నప్పుడు దాని నుంచి క్షేమంగా తప్పుకునే వెసలుబాటును ఆ తల్లి శ్రీ కాళీమాత కల్పిస్తుంది. భక్తులకు సంబంధించిన ప్రత్యక్ష మరియు పరోక్షంగా ఏర్పడే క్లిష్ట సమస్యల్ని, ఆ సమస్యల ద్వారా వారికి రాబోయే ఆపదల్ని నివారించి రక్షణనిస్తుంది.
ఒక వ్యక్తికి సంబంధించిందైనా భక్తకోటి మొత్తానికి వర్తించేదైనా ఆ తల్లి వారికి అభయాన్ని ఇస్తుంది. శ్రీ కాళీమాత నా అండ ఉంది, నాకు భయం లేదు, ఆ తల్లి నీడలో నేను క్షేమంగా, స్థిరంగా, ప్రశాంతంగా ఉన్నాను అనేటటువంటి మానసిక స్థైర్యాన్ని కల్పిస్తుంది. స్వర్గాది సమస్త లోకాలకి రాక్షసుల వల్ల ఆపదలు వచ్చిన సమయాల్లో ఆ తల్లి అభయం ఇచ్చింది. అనేక రూపాలను ధరించి రాక్షస సంహారం చేసింది. అది ఎక్కువగా త్రేత ద్వాపర యుగాల్లో. మరి కలియుగంలో ప్రత్యక్షంగా కనిపించే రాక్షసులు కాదు, ప్రతి వ్యక్తిలోనూ రాక్షస ప్రవృత్తులు పెరుగుతూ ఉన్నాయి. ఆ పెరుగుతూ ఉన్నటువంటి రాక్షస ప్రవృత్తిని సంహరించి వ్యక్తిని వ్యక్తిగా నిలిపి, మనిషిని మనిషిగా నిలిపి, మనీషిగా మార్చి మహనీయుడిగా తీర్చిదిద్దేలా ఆ తల్లి అనుగ్రహం కావాలి. ఇప్పుడు శ్రీరాముడు, కృష్ణుడు మొదలగు అవతార రూపాల్లో కూడా అవతరించి తన వ్యక్తిని, తన శక్తిని వ్యక్తం చేసి ధర్మరక్షణ చేసింది. ఆ విధంగా భూలోకాన్ని కాపాడింది. ఎందుకనంటే విశ్వరక్షయే తన దీక్ష అని చాటి చెప్పే తల్లి కనుక అంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. మంచికెదురు నిలువ మనుజుని తరమౌనే, శ్రేష్ఠ భావమందు చెలగు శక్తి. మంచికెదురు నిలువ మనుజుని తరమౌనే, శ్రేష్ఠ భావమందు చెలగు శక్తి. ధర్మ కార్యములను దైవము నడిపించు, ధర్మ కార్యములను దైవము నడిపించు కాళికాంబతనయా కనుము కృష్ణ. మంచికి ఎదురు నిలవటం మానవులకి సాధ్యం కాదు. మంచితనంలో శక్తి రూపంలో శ్రీ కాళీమాత దాగి ఉంటుంది. ధర్మకార్యాల్ని దైవం తప్పక నడిపిస్తుంది. మంచి అనేది ఒక మధుర ఫలం లాంటిది. పండు తయారవ్వాలంటే ఒక రోజులో జరగదు. తల్లి చెట్టు భూమిలోని సారాన్ని వెలికితీసి దాని చెట్టంతా సరఫరా చేస్తుంది. దాన్ని మొదట మొగ్గేర్పడి పువ్వుగా మారి దాని నుంచి పిందెగా, పిందె కాయగా ఏర్పడిన తర్వాత పండుకు కావాల్సిన పోషకాలు అంటే మంచిని సమపాళ్లల్లో అందిస్తుంది. అప్పుడు అది వెదజల్లే పక్వపు పరిమళం ద్వారా కాయ పండినట్టు తెలుస్తుంది. ఆ స్థితిలో దాన్ని ఇంకా ఎవరూ ఏమీ చేయలేరు. ఎలాంటి విపత్కర పరిస్థితులకైనా తట్టుకుని తన అస్తిత్వాన్ని కోల్పోకుండా నిలబడుతుంది. తనలోని బీజాన్ని సంరక్షించుకుంటుంది. మంచి మనుషులు కూడా ఇలాంటి వాళ్లే. మంచిని పెంచాలన్నా నిలబెట్టాలన్నా ఎంతో కాలం పడుతుంది. వారి మనసు తీయని ఫలం లాంటిది. అది తింటే ఎంత రుచిగా ఉంటుందో వీరితో సహవాసం కూడా అంతే హాయిగా ఉంటుంది. పరిసరాల ఒడిదుడుకులు, దుర్మార్గుల ఆగడాలు వారిని ఏమీ బాధించవు. వారికి ఎదురయ్యే సమస్యలేవైనా సముద్ర తీరాన ఎగిసిపడే అలలులాగా నశించిపోతాయి. ఎందుకని? ఆ గంభీరమైన సముద్రం తాను అక్కడే ఉంటుంది. కానీ తన అలల్ని అనుక్షణం బయటికి పంపుతూ ఉంటుంది. వచ్చిన అల వెంటనే వెళ్ళిపోతుంది. అంటే జీవితం సముద్రం అయితే మనం పొందేటటువంటి సమస్యలు, బాధలు, పీడలు అలలు లాంటివి. అవి తాత్కాలికంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ జీవి ఉన్నంతకాలం, ఆ సముద్రం ఉన్నంతకాలం ఈ అలలు సాగక తప్పదు, ఆ సముద్రం అక్కడ ఉండక తప్పదు. అలాగే సమస్యల్ని అనుభవించక తప్పదు, జీవితాన్ని గడపక నడపక తప్పదు. మంచివారిలో మంచి అనే శక్తి శ్రీ కాళీమాతే. అందువల్ల ఆ తల్లి మంచిని గెలిపిస్తుంది. అంటే ఆ తల్లి ప్రసాదించిన శక్తిని ఆ తల్లే గెలిపిస్తుంది. మంచిని ఓడించాలి అనుకుంటే శ్రీ కాళీమాతను ఓడించాలనుకోవటమే కదా, అది ఎప్పటికీ సాధ్యమయ్యేది కాదు అంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. జగతి జనులకెల్ల శక్తి అండగనుండ ఇడుమలన్నీ ఇట్టే ఎగిరిపోవు. జగతి జనులకెల్ల శక్తి అండగనుండ ఇడుములన్నీ ఇట్టే ఎగిరిపోవు. శక్తి మహిమ నెరిగి సలుపుము పూజలన్, శక్తి మహిమ నెరిగి సలుపుము పూజలన్, కాళికాంబతనయ కనుము కృష్ణ.
పరాశక్తి అండగా ఉంటే జనులందరి కష్టాలు ఇట్టే ఎగిరిపోతాయి. శక్తి మహిమను తెలుసుకుని పూజించాలి. అరణ్యం అంటే క్రూర మృగాలకి నిలయం. అక్కడ బలమే ప్రధాన ఆయుధం. ఆహారం కావాలంటే బలహీన జంతువుని వేటాడి చంపవలసిందే. వాటికి రెండో ఆలోచన తెలియదు. కానీ జనారణ్యంలో మనుషుల మధ్య ఎన్నో అంతరాలు. బలవంతుడు, బలహీనుడు, ధనికుడు, పేదవాడు, చదువుకున్నవాడు, చదువురానివాడు, మూర్ఖుడు, పండితుడు, ఇలా అనేక అంశాలు వీరిని శాసిస్తాయి. అన్నీ ఉన్నవారికి కూడా ఏదో వెలితి, ఆరక్షణాభావం, అంటే ఏమవుతుంది అని తెలియక కొట్టుమిట్టాడే భయం భావం. ప్రతి క్షణం భయం, ఎందుకో తెలీదు, ఏదో తెలియని అయోమయ స్థితి. వీటన్నిటికీ పరిష్కారం ప్రపంచంలో ఎక్కడా లభించదు. కానీ శ్రీ కాళీమాత మీద భక్తిభావం పెరిగినప్పుడు శుభమార్గదర్శనగా ఉంటుంది. క్రమేపీ ఆ తల్లి వారి మనసుల్లో ధైర్యాన్ని నింపి తనను నమ్ముకోవాలనే ఆరాధనా భావాన్ని పెంపొందిస్తుంది. దాని ద్వారా వారు ఆ తల్లి శక్తిని తెలుసుకొని పూజిస్తారు. తద్వారా శ్రీ కాళీమాత వారికి అండగా నిలిచి వారి కష్టాలను తొలగిస్తుంది అంటారు పైపద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు. విమల విద్యతోడ అమలమూర్తి అయిన ఆదిశక్తి కొలువనమరుడగును. విమల విద్యతోడ అమలమూర్తి అయిన ఆదిశక్తి కొలువ అమరుడగును. సాధువైన వాడే శాశ్వతుడైయుండు. సాధువైన వాడే శాశ్వతుడైయుండు. కాళికాంబతనయా కనుము కృష్ణ. విమలమైన శ్రీ విద్యతో అమలమూర్తి అయిన ఆదిపరాశక్తిని అర్చించిన నాడు అర్చించిన వాడు అమరుడవుతాడు. సాధువు అయిన వాడే శాశ్వతత్వాన్ని పొందగలుగుతాడు. మహామంత్రాల్లో ఉత్తమమైనది శ్రీ విద్య షోడశాక్షరి మంత్రం. దానిని మహావిద్య, బ్రహ్మ విద్యానామంతో సూచిస్తారు. అన్ని విద్యలలో అదే ఉన్నతమైనది, స్పష్టమైనది, స్వచ్ఛమైనది.
దానితో శ్రీ కాళీమాతను ఉపాసన చేస్తే అమరత్వం లభిస్తుంది. సాధు శబ్దం పూర్ణవాచకం. బ్రహ్మమే నేను అనే నిశ్చయ జ్ఞానం తిరిగి కలుగుటచే సాధకుడు శక్తి ధర్మాన్ని పొంది శాశ్వతుడు అనగా ముక్తుడు అవుతాడు. సాధువు అనగా కోపాగ్నిని తీసి శాంత స్వభావంతో శక్తి కొలది భక్తి మేరకు ఇతరులకు సహాయం చేస్తూ అందరినీ ఆనందపరుస్తూ తాను ఆనందమయ జీవితాన్ని గడిపేవారే నిజమైన సాధువులవుతారు అంటారు భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో. భక్తితోడనొసగు పత్రమునైనను స్వీకరించు శక్తి ప్రీతితోడ, భక్తితోడనొసగు పత్రమునైనను స్వీకరించు శక్తి ప్రీతితోడ, మనసు ముఖ్యమగును మాతను కొల్వంగ, మనసు ముఖ్యమగును మాతను కొల్వంగ, మాతను కొల్వంగ, కాళికాంబతనయ కనుము కృష్ణ. భక్తితో ఇచ్చిన ఆకునైనా అమ్మ ప్రేమతో స్వీకరిస్తుంది. మాతృసేవలో మనసు ముఖ్యం, ద్రవ్యం కాదు. దేవి భావప్రియయే కాని బాహ్య ప్రియ కాదు. అన్నింటికీ మనసే కదా ముఖ్యం. మనస్ఫూర్తిగా చేసే ఏ పనైనా సత్ఫలితాన్ని ఇస్తుంది. మనసు నిర్మలంగా ఉండాలి. ఏ విధమైన వక్రబుద్ధి, దురాలోచన లేకుండా ఏకాగ్ర చిత్తంతో మనసులో ఏమి చెయ్యాలనుకున్నామో అదే కార్యాచరణలో చేస్తూ, అలా కాకుండా దేవుణ్ణి లేదా దేవి ఎదురుగా కూర్చుని వేరే ఆలోచన చేయటం, పూజ చేస్తూ తను చేసే దాని మీద కాక వేరే చోట జరిగేది మాట్లాడటం, ఇవన్నీ శ్రద్ధ లేని పూజలవుతాయి. ఇలా పూజలు చేసినా చెయ్యకపోయినా రెండూ ఒకటే. కానీ శ్రీ కాళీమాతను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తూ పత్రమైన పుష్పమైన ఏదైనా ప్రేమతో సమర్పిస్తే ఆ తల్లి అంతే ప్రేమతో స్వీకరిస్తుంది. తల్లిని సేవించాలి అంటే
మనసే ముఖ్యం కానీ ద్రవ్యము ద్రవ్యరాశి కాదు. వాసి ముఖ్యం, రాశి కాదు. శుద్ధ బ్రహ్మానికి మనసు స్థానం కనుక ఏకాగ్రతతో అక్కడ ధ్యానిస్తూ ఆజ్ఞాచక్రం పైన మనసు లయింపచేస్తే అప్పుడు అమృత ప్రసారం జరుగుతుంది, అమ్మ కాళి దర్శనం కలుగుతుంది అంటారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో. ముద్రవేయుచుందురు క్షుద్రదేవియనుచు కాలరూపశక్తి ఘనత కనక. ముద్రవేయుచుందురు క్షుద్రదేవియనుచు కాలరూపశక్తి ఘనత కనక. క్షోభ చెందినారు క్షుద్రబుద్ధిజనులు, క్షోభ చెందినారు క్షుద్రబుద్ధిజనులు కాళికాంబతనయ్యా కనుము కృష్ణ. ఆ క్షుద్రబుద్ధితో క్షోభ చెందిన జనం కాలరూపశక్తి అయిన శ్రీ కాళీమాత ఘనతని తెలుసుకోలేక క్షుద్రదేవి అనే ముద్ర వేస్తూ ఉంటారు. శ్రీ కాళీమాతను పూజించటం చేతగాని వాళ్ళు, ఆ తల్లిని చూసి భయపడేవాళ్ళు ఆ విషయాలను బయటపెట్టక తమ చేతగానితనాన్ని దాచుకుంటూ పైకి మాత్రం ఆమె క్షుద్రదేవతండి, క్షుద్ర పూజలంటే మాకిష్టం లేదండి, ఆవిడ బలి కోరుతుందండి, ఆవిడికి క్షుద్ర పూజలే చేయాలండి, ఇదంతా వారి అజ్ఞానాన్ని తెలియచేస్తోంది. స్వార్థం కోసం అజ్ఞానంతో వామాచారాది పద్ధతుల్లో పూజించినంత మాత్రాన క్షుద్రదేవత, క్షుద్ర పూజ అనే ముద్ర వేయటం క్షుద్రబుద్ధి అవుతుంది. రాక్షస వధ కోసం ఆ తల్లి ఆ రూపం ధరించింది. కానీ సాధకులకు ఆ తల్లి ఎంతో ప్రసన్నురాలు. క్రౌర్యంలో కరుడుగట్టిన రాక్షసుల్ని సంహరించాలంటే భయంకరమైన రూపాన్ని ధరించి అంతకన్నా నిశితమైన ఆయుధాలు ధరించాల్సిందే. ఆ పరిస్థితుల్లో ఆ తల్లి రూపం అతి భయానకంగా ఉంటుంది. కానీ ఆ తల్లి అసలు రూపం అది కాదు. అవసరార్థం ఆ రూపం ధరించిందంతే. ఈ సత్యాన్ని తెలుసుకుని తరించాలి అంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజుల వారు.